భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. చిన్నపిల్లలైతే చదువు విషయం కోసం తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాగే జాబ్స్ కోసం యంగ్స్టర్స్ బాధపడుతూ ఉంటారు. సంతానం కోసం మన ఆడవాళ్ల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంకా పెళ్లిళ్ల విషయాన్ని మాట్లాడుకోనక్కర్లేదు. ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు వచ్చినా కానీ ఇప్పటికీ కూడా సెటిల్మెంట్ లేక చాలా మంది కూడా పెళ్లిళ్ళు లేట్ అవుతున్నాయి, మా పిల్లలకి అసలు పెళ్లిళ్ళు కావా అని చాలా మంది ఆలోచనలో ఉండిపోతున్నారు తల్లిదండ్రులు. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. మరి అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి, నేరుగా అమ్మతో మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి. చాలా మంది ఈ ఒక్క నిమిషం రెండు నిమిషాల కోసం ఎక్కడో ఒక చోట మాట్లాడుతుంటారు. కానీ ఎక్కువ మంది కూడా పర్సనల్గా కలిస్తే జాతక పరంగా మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా మనకు చాలా అద్భుతంగా తెలుసుకోవచ్చు. కాబట్టి పర్సనల్గా మాట్లాడాలి అనుకునేవారు ముందుగానే ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుని అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి అపాయింట్మెంట్ తీసుకుని అమ్మతో మీరు నేరుగా మాట్లాడవచ్చు. ఇక చాలా మంది కూడా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు. అమ్మని మీరు ఒక్కసారి కలిస్తే చాలు, మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక న్యూమరాలజీ పరంగా కూడా చాలా మందికి ఎన్నో డౌట్స్ ఉంటుంటాయి. ఈ నంబర్తో అయితే మేము ఇంటి నంబర్ ఇలా పెట్టుకోవచ్చా, లేదంటే ఈ డేట్లో మేము ఫలానా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చా, లేదంటే ఇంటికి ఈ నంబర్ సరిపోతుందా, అలాగే జాతి రత్నాలు జాతకపరంగా ఎటువంటి రత్నం ధరిస్తే బాగుంటుంది, నిజంగా ఆ స్టోన్ ఈ స్టోన్ అని కాకుండా జాతకపరంగా ఏ స్టోన్ ధరిస్తే వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది ఇత్యాది అంశాలు మనం అన్నీ కూడా మరి అమ్మ మాటల్లో తెలుసుకోవచ్చు. ఇక అమ్మ స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ముందుగా మనం ఈరోజు వాస్తు గురించి మాట్లాడుకుందాం. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎన్నో సూక్ష్మ సమస్యలు కూడా వాస్తు దోషాలతో చాలామంది బాధపడుతూ ఉంటారు.
అవును అవును అవును
కానీ అవి కంటికి కనిపించవు వాళ్ళకి. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఒకవేళ వాస్తు సమస్యలు ఏవైనా గురువులతో చెప్పుకుంటే ఏమైనా ఇంటిని ఏమైనా చేస్తారా అన్న ఉద్దేశంతో.
అవును
ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి చక్కగా కలిసి వస్తుందనే విషయాల్లో ఏం చెప్తారమ్మ?
ఓకే, వాస్తుపరంగా వాస్తవంగా ఎక్కువ మంది అప్రోచ్ అవుతూ ఉంటారు. అమ్మ మీరు హౌస్ విజిట్ చేస్తారా అని కొన్ని వందల మంది అడిగారు. కానీ హౌస్ విజిటింగ్ అనేది నాకు ఎప్పుడు కూడా ఉండదు, లేదు, అలా వెళ్ళను. వాళ్ళ ప్లానింగ్ తీసుకొచ్చినా లేదే లేదా వాళ్ళే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయి ఉంటే వాడు తెలియజేస్తుంటారు, ఇలా ఎలా ఉందమ్మా అని చెప్పేసి మ్యాప్ చెప్తుంటే దాన్ని బట్టి నేను రెమెడీ అనేది ఇస్తాను.
అవును అవును
అమ్మవారి దయ వల్ల అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంటిని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా, ఎప్పుడూ కూడా వాస్తు పరిహారం అంటే ఇంటిని డిస్టర్బ్ చేయకుండా పరిహారము అనేది అయితే నేను నా పరంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అద్భుతంగా కలిసి వస్తుంది వాస్తవంగా. అలాగే నాకు ఒక టూ డేస్ బ్యాక్ మా పిల్లలు చూపించారు, ఏదో సమ్ ఫేస్బుక్లో ఇలా వచ్చింది అని చెప్పేసి. అది చాలా అంటే బా బాధ పడ్డ వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది, కానీ చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి ఆ సిద్ధాంతులు ఎవరో కానీ మనం తెలియదు, కానీ అందులో చదివింది మాత్రం వాస్తవము.
ఓకే.
ఒక బిల్డింగ్కి గుమ్మం దిగానే ఒక పిల్లర్ కనబడుతుందట. పిల్లర్ కనిపిస్తుందని చెప్పేసి ఆ ఒంటిగా అంటే ఒకటి అంటే ఒంటి స్తంభము అని అంటారు జనరల్గా, అలా ఉండకూడదు అనేది కూడా శాస్త్రం వాస్తవంగా మేము చెప్తాం.
ఓకే.
కానీ పిల్లర్ సింగిల్గా కనబడుతుంది అని చెప్పేసి ఆ వాస్తు సిద్ధాంతం తీసిపోతే ఆ మహానుభావుడు పిల్లర్ తీసేయమని చెప్పాడట.
ఓహో.
పిల్లర్ తీశారట వీళ్ళు. ఆయన చెప్పడం సరే, వీళ్ళు ఫాలో అవ్వడం కూడా చాలా విచిత్రం అనిపిస్తుంది. వీళ్ళు కూడా అంత బ్లైండ్గా ఫాలో అవ్వటం అనేది కూడా అంటే ఒక విశ్వాసం అనేది ఉంటుంది, సిద్ధాంతం అంటే ఉంటుంది, కానీ కొంచెం ఒకటే సింగిల్గా పిల్లర్ కనబడుతుంది, దీన్ని తీసేయండి అన్నారట.
ఓకే. అంతే కదా. అవును. అవును.
టు బి ఫ్రాంక్ ఇది జరిగింది టూ డేస్ బ్యాక్. మా పిల్లలు ఫేస్బుక్లో చూపించారు, ఇది పలానా ప్లేస్లో జరిగిందటమ్మా అని. ఆ పిల్లర్ తీసేశారు, ఇల్లు ఇలా కృంగిపోయిందిట, పక్కకు ఒరిగింది.
ఓ ఓకే.
జనరల్గా ఏంటంటే ఎప్పుడు కూడా ఒంటి స్తంభం అనేది ఉండకూడదని మేము చెప్తాము, వాస్తవంగా ఉండకూడదు కరెక్టే. కానీ సహజంగా మరి ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడుగుతారు, మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి అని.
అవును.
ఇప్పుడు ఒంటి స్తంభం ఉంది, ఉండకూడదు అంటాము, ఉండకూడనప్పుడు మరి దానికి పరిహారంగా ఏం చేయాలి అనేది కూడా ఉంటుంది ఉంటారు
అవును. అవును. అలా చాలా మంది సమస్యలతో వెంటాడుతూ ఉంటాయి. సో అటువంటి వాళ్ళు నిజంగానే అలాంటి పనులు చేయకుండా ఎటువంటి పరిహారాలు అయితే మీరు చెప్తారమ్మా?
అవును. ఇప్పుడు ఒంటి స్తంభం ఉండేది అంటే జనరల్గా ఒక పిల్లర్ కనబడకూడదు గుమ్మం దిగానే, అది వాస్తవమే.
అవును. అవును.
అలాంటప్పుడు నేను చాలామందికి కూడా చేయించాను అలా. ఈ మధ్యకాలంలోనే మన హైదరాబాద్లోని ఒక ఏరియాలో కూడా నేను చెప్పాను, ఒక పిల్లర్ ఉంటే దాని పక్కన ఒక డమ్మీ పిల్లర్ అనేది కట్టించాను వాళ్ళతోటి.
ఓకే. ఓకే.
ఇది కట్టండి అమ్మా ఇలాగోనంటే నేను వాళ్ళు డమ్మీ పిల్లర్ కట్టారట.
కట్టుకుంటారు.
తర్వాత ఫోటో తీసుకొచ్చి చూపించారు.
ఓకే.
దా అయితే ఒంటిది ఒకటి ఉండకూడదు అన్నప్పుడు మరొకటి డమ్మీగా అనమాట, జస్ట్ ఒక పిల్లర్ లాగా అలా సపోర్ట్, జస్ట్ సపోర్ట్ కూడా ఏముండదు, అది ఒంటిది కనబడకూడదు, రెండు ఉండాలి కాబట్టి ఒక డమ్మీ పిల్లర్ కడతారు అంతే, అదేమి దానికి సపోర్ట్ కూడా ఏముండదు.
ఓకే. దానికి సపోర్ట్గా. ఓకే. ఓకే.
ఒంటిది చూడకూడదు అంటారు కాబట్టి అని ఆ ఒక్కటే ఒకటే ఉందని చెప్పేసి తీసేయమన్నాడట మహానుభావుడు.
ఒక్కటి కనిపించకూడదు. ఓకే. ఓ మొత్తం ఒక అయ్యో
వీళ్ళు తీసేయించారట, ఇల్లు కృంగిపోయింది. కొంచెం అంటే కొన్ని ఎలా ఉంటాయి అని అంటే వినాలి కరెక్టే సిద్ధాంతిది, కానీ వీళ్ళు కూడా కొంచెం ఆలోచన అనేది కూడా చేస్తే బాగుండేది.
ఆలోచించాలి. కరెక్ట్.
సరే, ఎప్పుడైనా సరే నాన్న ఇంటిని డిస్టర్బ్ చేయకుండానే వాస్తు కరెక్షను అనేది చేయటం జరుగుతుంది, దానికి పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది ఎప్పుడైనా. ఎందుకనంటే అలా చేస్తేనే ఇంట్లో శుభకార్యాలు జరగటం కావచ్చు, శుభవార్తలు వినటం కావచ్చు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ ఉంటారు. ప్రధానంగా వాస్తు అనేది దేనికి సపోర్ట్ చేస్తుంది అంటే ఆరోగ్యానికి సపోర్ట్ చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఈవెన్ నెంబర్స్, ఇన్ని కిటికీలు ఉండాలి, ఇన్ని దర్వాజాలు ఉండాలి అనేది గాలి వెలుతురు కోసం చెప్తారు.
వెనకట్లో పెట్టిన పద్ధతి అదే.
అవును.
అందుకని చెప్పేసి ఇటువైపు ఉండాలి, ఇలా ఉండాలి, ఈ దిశలో ఉండాలి అని చెప్పేసి కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి కూడా మరి అలా చెబితేనే పబ్లిక్ కూడా ఫాలో అవుతారు.
చెప్తా. అవును.
అప్పుడు మనకి ఏంటంటే సూర్యకిరణాలు పడటం కావచ్చు, లేదా గాలి వెలుతురు రావడం కావచ్చు, దాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్తారు. ఇలాంటివి ఏదైనా సరే ఎవరికైనా సమస్య అనేది అనిపిస్తే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఇంటిని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఇంటిని డిస్టర్బ్ చేయకుండానే పరిహారము ఏం చేయాలి అనేది తెలియచేయటం జరుగుతుంది. నాన్న మొన్న ఇంకొకళ్ళు వచ్చారు, వాళ్ళదంటే ఇలాంటివి వింటూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఆమెకి హైట్ సరిపోలేదు అని చెప్పేసి వంటగదిలో కాస్త హైట్ లేపించుకుందట ఆగ్నేయం వంటగట్టి కోసం.
ఓ ఓకే.
కావాలంటే ఆమె ఏదన్నా పర్మనెంట్ సొల్యూషన్ ఏదన్నా ఒక స్టూల్ లాంటిదో ఒక ఏదన్నా ఏర్పాటు చేసుకుంటే బాగుండేది. ఆమె ఎప్పుడైతే స్వతంత్రించి అలా కట్టించుకుందో అప్పటి నుంచి ఇల్లు కలిసి రాలేదమ్మా అంది.
ఓ అలా కూడా ఉంటుంది.
అది అది ఒకటి, ఆ ఒకటి అన్నిటికంటే హైట్ లేపింది. నీకు ఇటు నైరుతి కంటే హైట్ లేపింది.
ఓకే.
ఏదో ఒక ఈశాన్యం ఒకదానికి అది సపోర్ట్ చేస్తే తప్ప, అయినా కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి నాన్న, ఎలా పడితే అలా స్వతంత్రించి చేయకూడదు.
ఓకే.
అప్పుడు ఏం చేయాలమ్మా అని చెప్పేసి వచ్చింది. దాని పరిహారం తెలియచేయటం జరుగుతుంది. వాస్తవంగా మీ ఎవరికిగా వాళ్ళే వాళ్ళకు అనుకూలంగా సడన్గా డెసిషన్స్ అనేది తీసుకోకూడదు. అసలు అప్రోచ్ అవ్వాలి, తప్పేముంది.
అవును.
తెలుసో తెలియకో కొన్ని వేలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు.
అవును.
ఒక్కసారి ఎవరినైనా సరే ఒక వాస్తు సిద్ధాంతిని అప్రోచ్ అవ్వటం మంచిది. కాకపోతే ఇప్పుడు ఇంత మునుపు చెప్పానే ఒక పిల్లర్ ఉందని చెప్పేసి తీసేయమని, అలా ఏంటంటే ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాస్తవంగా ఏవో కొన్ని పుస్తకాలు ఫాలో అవ్వటం. ఇప్పుడు న్యూమరాలజీ అంటే ఏదో కొన్ని పుస్తకాలు చదవడము, నేను ఒక న్యూమరాలజిస్ట్ అని చెప్పేసి, లేదా వాస్తుపరంగా కొంత చేసుకోవటం. వాస్తు అంటే తెలిసి తెలియక ఎక్కువ మంది చేస్తున్నారు ఇప్పుడు జనరేషన్లో. మేము గమనిస్తున్నాము చాలామంది కూడా ఎక్కువ మంది పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు.
బా.
వాళ్ళకున్న నాలెడ్జ్ ఏమిటి, అవి డైరెక్ట్గా క్లయింట్స్ మీద అప్లై చేయడం చాలా తప్పు, చాలా చాలా తప్పు.
అవును.
మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరుగుతున్నది అక్కడ. సో మహాపాపం అది.
అవును.
సో ఏదో కొద్దిగా నాలెడ్జ్, కాస్త ఈ పుస్తకాలు చదువుతున్నారు, ఓ బోర్డు పెట్టేసుకుంటున్నారు.
చెప్పేస్తున్నారు.
అది వీళ్ళు వాస్తవంగా గురువు వాళ్ళ సంపాదన వాళ్ళ కోసమో కాదు, మన వల్ల అవతల వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాము.
అవును.
నాకు అమ్మవారి దయ వల్ల కొన్ని వేల మందిగా వచ్చిన నా సక్సెస్ అయ్యి వచ్చిన వాడు పెళ్లి కుదిరిందని అంటారు, చక్కని సంతానం కలిగిందంటారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డామంటారు, సొంత ఇల్లు నిర్మించుకున్నామంటారు, వీసా స్టాంపింగ్ పడింది, విదేశం వెళుతున్నామంటారు. వాడుకగా వాళ్ళు వచ్చి కృతజ్ఞతలు తెలియజేసి వెళుతుంటారు అన్నమాట. నీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి, నీకు దాదాపుగా ఇరవై సంవత్సరాల పై నుంచి ఈ ప్రొఫెషన్లో ఉండబట్టి వాస్తవంగా ఇవి అనుభవాలు అని అంటారు కూడా.
కరెక్ట్.
ఎవరికైనా ఏ వ్యక్తికైనా ఒక అనుభవం అనేది ఉండాలి. మన ఇప్పుడు ఈ ఫీల్డ్ ఇందులోకి వచ్చే పదిహేను సంవత్సరాలైంది, మన ఈ మీడియా మన భక్తి ఛానల్కి వచ్చే పదిహేను సంవత్సరాలు, అంత ముంచి ముందు నుంచి కూడా ఇది.
అవును.
సో ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా నేర్చుకొని సంపూర్ణ పరిజ్ఞానం లేకుండా దయచేసి ఎవరు కూడా అవతల వ్యక్తులకి ఇబ్బంది పెట్టకూడదు.
నాకు న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేసుకున్న వాళ్ళు వచ్చారు. వాస్తవంగా ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే పోయిన వారం అంతా అంత బాధితులే వచ్చారు.
ఓకే. ఓహో! <chuckles>
ఎవరో చేశారట. అస్సలు ఎంత బాగుంది అంటే దాన్ని ఏమంటారంటే స్పెల్లింగ్ కరెక్షన్ అనేది నీట్గా ఉండాలి, లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉండాలి నేమ్ నెంబర్ అనేది.
బ్లండర్.
అది ఏదీ లేకుండా ఎలా పడితే అలా డిస్టర్బ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. నేను మళ్ళీ కరెక్షన్ చేసి సింపుల్ కరెక్షన్, అయ్యో ఈ ఒక్క అక్షరంతో ఎంత బాగుందమ్మా అన్నారు.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ వెళ్ళి మళ్ళీ కరెక్షన్ చేయించుకోవటం అనేది చాలా అంటే టైం వేస్ట్ వాళ్ళకు కూడా.
<chuckles> అవును.
మెయిన్ టైం ఇంపార్టెంట్ ఎవరికైనా, మెంటల్ టెన్షను అది అంటే తెలిసి తెలియక ఆ కరెక్షన్ అనేది కరెక్ట్ కాదు.
అవును. అవును.
వాస్తుపరంగా తెలిసి తెలియని సూచనలు సలహాలు ఇవ్వడము తప్పు, వాస్తవంగా అది కరెక్ట్ కాదు.
కరెక్ట్. అవును.
ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు నవేడేస్. అది ఎవరు గ్రహించాలి? వీళ్ళు వెళ్ళదలుచుకున్న వాళ్ళు, ఆ క్లయింట్స్ ఎవరైనా సరే.
అవును.
ఇక్కడ ఇదే ఏదో చెప్తున్నాను అని చెప్పేసి నా ఒక్కదాని దగ్గర రమ్మని మన ఉద్దేశం మాత్రం కాదు. కాకపోతే అలా బాధపడితే మనకి కరెక్షను, మరి ఒకళ్ళది కరెక్షన్ చేసిన తర్వాత పూర్తిగా సిక్ అయిపోయాడు పిల్లాడు.
నమ్మకం ఫస్టు. అవును. ఒక నమ్మకం కూడా ఉండాలి. హ్మ్. ఓహ్!
మళ్ళీ కరెక్షన్ చేసి నేమ్ మార్చి వాళ్ళకి ఇలా ఈ పరిహారం చేయాలి అని చెప్పేసి జపాలు చేయించి ఆ తీర్థం ఇచ్చి కొంచెం సెట్ అయిపోయాడు.
హ్మ్. హుహు. ఓకే.
అంటే ఇలా ఎంతోమంది ఉంటుంటారు, ఇక్కడ అని కాదు, ఓన్లీ ఈ ప్రదేశం అని కాదు, ఎక్కడైనా సరే నాన్న, ఏ ఊర్లల్లో ఉన్నా ఏ స్టేట్లో ఉన్నా కరెక్షన్ అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళకి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అనేది కూడా చూసుకుని మనం తెలియచేయాలి తప్పించి వచ్చారు కదా అని గబా గబా సెట్ చేయటం.
హ్మ్.
చాలామంది వచ్చారు అలా బాధితులు.
హుహు.
నేమ్ కరెక్షన్ అలా చేయించుకున్నామమ్మా మేము వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళిన ఆ తర్వాత నుంచి అస్సలు బాగాలేదు అని దాన్ని మళ్ళీ సరి చేయటం డబల్ వర్క్ అవుతుంది, డబల్ వర్క్ త్రిబుల్ వర్క్ కూడా.
ఓహ్!
వాళ్ళు నిజంగా ఇలాంటివన్నీ కూడా బాగుండదు ఎప్పుడైనా సరే నాన్న. ఎవరైనా ముందుగా సరే ఎటువంటి సమస్య అనేది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అది వాస్తుపరంగా కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, ఫేస్ రీడింగు, హస్తరేఖలు, వివాహం జరిగిన తేదీని బట్టి ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని తెలియచేయటం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ప్రధానంగా వాస్తుపరంగా ఒకటి, నేమ్ కరెక్షన్ ఒకటి, చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటి అంశాలు ఇవి.
హ్మ్. <giggles> ఓకే.
అందుకని ఎటువంటి సమస్య ఉన్నా వ్యక్తిగతంగా అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి నాన్న.
ఓకే అమ్మ, బాగా వివరించారు. ఇక ఆహ్, స్థిరాస్తులు పొందాలంటే ఏం చేయాలంటారు?
అవును,
ముఖ్యంగా ఇప్పుడు ఆ స్థిరాస్తులు అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా అది అవును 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 స్థి అవును స్థిరాస్తి పొందటము అని అంటే కొనక కొనక కొంతమంది కొంటారు.
<laughs> ఫ్యూచర్ పర్పస్ అయితే ఇప్పుడు కావాల్సిందే. ఏం చేస్తే ఆహ్, చక్కగా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు?
ఆ పరంగా కూడా నాకు చాలామంది వచ్చిన వాళ్ళు బాధితులు.
హ్మ్. ఓకే.
డబల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ అయినాయి అమ్మా అన్నారు.
ఓహ్!
అది మరీ బాధ.
హ్మ్.
వాస్తవంగా దానికి కోర్టుకెళ్ళాలా, కోర్టు చుట్టూ తిరగలేరు.
అవును.
వీళ్ళు డబల్ రిజిస్ట్రేషన్ అయిందంటారు, మెంటల్ టెన్షను.
<giggles>
ఇలాంటి బాధితులు కూడా ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు. ఎప్పుడైనా సరే అది వ్యక్తిగతంగా కలిస్తే ఏం చేయాలి ఏంటి, వాటి ఫార్మాలిటీస్ కావచ్చు, వాటి పద్ధతులు, విధి విధానాలు అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది.
హ్మ్.
జనరల్గా ఏంటంటే ఒక స్థిరాస్తి పొందాలి అని అంటే మీరు చేయాల్సింది అనంటే బుధవారం రోజున కనీసం ఒక ఏడెనిమిది మందికైనా సరే, ఓ పది మందికో అన్నదానము అని అంటారు.
ఉమ్. ఉమ్.
ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి అన్నం పెట్టడం, భోజనం పెట్టడం, అంతేగాని మన బంధుమిత్రులని పిలుచుకొని మనం ఫంక్షన్ చేసి పెట్టింది కౌంటింగ్ రాదు.
అవును.
ఆకలితో ఉన్నటువంటి వారికి కనీసం ఒక ఏడెనిమిది మంది పది మందికైనా సరే భోజనం పెట్టడము అనేటువంటిది మంచిది.
ఓకే.
అది కూడా వీలైనంత వరకు బుధవారం నాడు చేయటం చాలా మంచిది. ఆ తర్వాత ఆదివారం రోజున గోమాతకి కొంచెం బెల్లం తినిపించాలి.
ఉమ్మ్.
బెల్లం తినిపిస్తే ఆవుకి, గోమాతకి ఆవుకి బెల్లం తినిపించటం మంచిది.
ఆవుకి. ఉమ్.
అలాగే బుధవారం రోజు ఆకలితో ఉన్నటువంటి వారికి ఎవరికైనా భోజనము అనేది పెట్టడం చాలా మంచిది.
ఉమ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు కాదు, నేను చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా తెలియజేస్తుండేదాన్ని. భోజనం పెట్టాలి అని అంటే మాకు ఇవంతా వండడం చేయడం ప్రాసెస్ కష్టమమ్మా అనుకున్నప్పుడు పులిహోర అయినా సరే చేయమని చెప్తాను.
ఉమ్.
పులిహోర అయితే అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
అవును.
సో ఆ పులిహోర చేసి కొన్ని పొట్లాలు కొన్ని కొన్ని ఇట్లా కవర్లలో వేసి ఉంచి బయటికి వెళ్ళి మన బీద వాళ్ళకి, బీదవాళ్ళు చాలామంది ఉంటుంటారు, లేదా ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ బయట కూడా అటెండర్స్ వస్తుంటారు, పాపం వాళ్ళకి చాలా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి కావచ్చు.
ఉమ్.
అలా ఎవరికైనా కొంతమందికి ఆ ప్రసాదం ఆ పొట్లాలని అవి అవి కనుక పెడితే వాళ్ళు వెంటనే తింటారు, ఇమ్మీడియట్గా తింటారు. వాటి ఫలితము అనేది కూడా చాలా త్వరగా వస్తుంది, మనకు కూడా ఆ రిజల్ట్ చాలా ఈజీగా తెలుస్తుంది.
కరెక్ట్.
అందుకని వీలైనంత వరకు భోజనము అని అంటే భోజనం అనే కాకుండా పులిహోర రూపంలో కూడా వాటిని కొంతమందికి పంచిపెట్టడం వలన స్థిరాస్తి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితే ఆ విలువ అనేది తెలుస్తుంది, అన్నం విలువ, భోజనం విలువ అనేది తెలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ కాపాడతాయి. అలాగే ఆవుకి ఆదివారం నాడు కొంచెం బెల్లం తినిపించడం. ఎన్ని వారాలు చేయాలి అన్నది ఏమీ లేదు నాన్న నియమము. మీ స్తోమత, మీ శక్తి, ఎంతకాలమైనా చేయొచ్చు. స్థిరాస్తి పొందిన తర్వాత కూడా ఇవ్వచ్చు. పొందాం కదా, స్థిరాస్తి వచ్చింది కదా మేము పెట్టక్కర్లేదు అని కాదు, వాళ్ళు కూడా పెట్టడం చాలా చాలా మంచిది నాన్న.
అవును. <laughs> రైట్ అమ్మా. ఇక చాలామంది కూడా మ్, పెళ్ళిళ్ళ విషయం గురించి మాట్లాడుకుంటే ఈ మధ్య కాలంలో సెటిల్మెంట్ కోసం అసలు పెళ్ళిళ్ళు లేట్ అయిపోతున్నాయి.
అవును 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 అవును
పెళ్ళిళ్ళు తీరా పెళ్ళిళ్ళ సంబంధాలు చూసేసరికి వాళ్ళ ఏజ్ దాటిపోతుంది.
అవును
సో చాలామంది తల్లిదండ్రులు వాపోతున్నారు, అంటే అసలు నా లైఫ్ ఇంకా లేట్ అయిన తర్వాత నా లైఫ్ ఇంతేనా, అసలు ఇంకా పెళ్ళి అవుతుందా కాదా అని చాలామంది కూడా ఒక లోపల బాధగా ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పుడు సఫర్ అవుతున్నారు.
అవును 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 చాలామంది సఫర్ అవుతుంటారు.
వారికి ఏం చెప్తారు?
చాలామంది కూడా యథార్థంగా చాలామంది అలా అప్రోచ్ అయ్యేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఒకప్పుడు మంచి ఏజ్లో ఉన్నప్పుడేమో ఈ వంకలు పెట్టడం అని అంటారు, ఏదో రూపేణా వంక పెట్టడం, లేదనంటే జాతకాలు కలవలేదు అని చెప్పి కావచ్చు, లేదా వాళ్ళ రిక్వైర్మెంట్ నాకు ఇంత రిక్వైర్మెంట్ ఉంది, ఇంతకంటే వాళ్ళ తక్కువ ఉంది అని చెప్పేసి రిజెక్ట్ చేయటము, ఇలా ఎక్కువ మందిని గమనిస్తుంటాం.
ఉమ్. ఓకే. అవును.
అలాంటప్పుడు పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలకి చేయవలసింది, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్లవాడు కావచ్చు. ఆడపిల్లలకే కుదరట్లేదు అని కూడా లేదు, మగపిల్లలు కూడా నవ్వేడేస్ మగపిల్లలు కూడా అలాగే ఉంది.
అవును.
కాబట్టి ఎవరైనా సరే వారి తల్లిదండ్రులు పిల్లలకి చేయవలసినటువంటిది అనేది శనివారం నాడు ఏడు ఎండు కొబ్బరి చిప్పలు అనేవి తీసుకోండి. కురిడి అని అంటారు.
ఓ
ఎండు కొబ్బరి చిప్పలు ఏడు తీసుకొని మీరు పారే నీటి దగ్గరికి ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. లేదా పిల్లలు మీ ఇంట్లో ఉండేటైతే వాళ్ళకి ఈ ఎండు కొబ్బరి చిప్పలతోటి ఏడు సార్లు clock wise anti clock wise పైనుంచి కింద వరకు కూడా దిగదుడుపు ఏడు సార్లు ఎండు కొబ్బరి చిప్పలతోటి దిష్టి అనేది తీసేయాలి.
ఓకే. ఓ
తీసి పారే నీటిలో వదిలేయాలి.
ఓ
వాస్తవంగా వాటిని పారే నీటిలోనే వదిలేయాలి. పారే నీరు అని అంటే మరి మాకు దగ్గరలో లేదమ్మా అంటే ఓ యాభై అరవై కిలోమీటర్లు ముందుకు పెడితే ఉంటాయి, ఉండకపోవటం అనేది ఉండదు.
అవును.
ఇప్పుడు మనకు కూడా కాస్త దగ్గరలో కొంచెం సెర్చ్ చేస్తే దొరుకుతాయి.
అవును.
అలా ఏంటంటే శ్రమ కష్టము అనుకోకుండా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా, మళ్ళీ ఏ సమయం అన్న సందేహం కూడా కలుగుతుంది కాబట్టి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో పారే నీటి దగ్గరికి వెళ్ళి, లేదా ఒక నది కావచ్చు, చెరువు కావచ్చు, ఒక పాయ ఏరు అని అంటారు అది కావచ్చు, లేదా నది పాయ కావచ్చు, అక్కడికైనా. ఎందుకంటే మరి మనకి పెద్ద పెద్దవి ఇక్కడ ఏమీ ఉండవు కాబట్టి ఇక అంత దూరం మేము జర్నీ చేయలేము అనుకున్నవాడు ఒక చెరువు అయినా కనీసం కాస్త ఫ్రెష్గా ఉన్నది అందులో అయినా సరే ఆ ఏడు ఎండు కొబ్బరి చిప్పల్ని అలా వేసేయండి.
అవును. ఓకే, చూసుకోవచ్చు.
ఒక శనివారం చేయండి కనీసం చాలు. కనీసం కనీసం ఒక శనివారం రోజైనా సరే అమ్మాయి కానీ అబ్బాయి కానీ అలా చేయండి. లేదా మీరు పారే నీటి దగ్గరికే వాళ్ళని కూడా తీసుకుని పెడితే అక్కడిదక్కడే తీసేసి కూడా అందులో వేసేయచ్చు.
ఓకే.
ఆ విధంగా చేస్తే అంటే ఉన్న నెగిటివ్ అనేది పోతుంది. అది ఏ సమస్య వల్ల అయితే డిలే జరుగుతూ ఉందో ఆ సమస్యకు చక్కని పరిష్కారంగా ఇది సపోర్ట్ చేస్తుంది నాన్న. మీరు ఆ విధంగా తల్లిదండ్రులు పిల్లల కోసం చేయవచ్చు. పిల్లలు ఎప్పుడైనా ఇప్పుడు విదేశంలో ఉన్నారు అని అంటే ఎప్పుడైనా ఇండియా వచ్చినప్పుడు చేయండి.
అవును.
లేదా ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా, అంటే మీకంటే పెద్దవాళ్ళు, అంటే పిల్లల కంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే చేయవచ్చు. ఆ విధంగా చేసినందువలన అతి త్వరగా సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే నేను ఎప్పుడూ తెలియచేస్తుంటాను దైవిక వస్తువులు శ్రీచక్రము అని చెప్పేసి.
అవును.
దాన్ని ఏమి శ్రీచక్రం అనగానే మళ్ళీ ఏదో కుంకుమార్చన చేయాలి, పూజ చేయాలి అనేమి కాదు. అది ఒక అదృష్టకరమైన వస్తువు. బీరువా లాకరులో ఒక్క కోరిక అనేది మనసులో అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే విత్ ఇన్ డేస్లోనే ఆ సమస్యకు చక్కని పరిష్కారం అనేది వస్తుంది. అంటే చక్కని సంబంధము అనేది కుదురుతుంది. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. వివాహ విషయంగా మనం ఇప్పుడు ఇది పెట్టమని చెప్పాము.
అవును.
కొంతమంది సంతానం విషయంగా కావచ్చు, స్థిరాస్తి కావచ్చు, విదేశం వెళ్ళటం విషయంగా కావచ్చు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అని చెప్పేసి కూడా ఎక్కువ మంది ఈ బాధితులు కూడా ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
డబ్బులు ఎవరికో చేబదులుగా ఇవ్వటమో అప్పుగా ఇవ్వటమో జరుగుతుంది, అవి రావట్లేదమ్మా అని వాడు కావచ్చు. ఈ విధంగా గనక మన శ్రీచక్రమైన దైవిక వస్తువును పొందుపరచటము, అలాగే శక్తి కంకణం అని చెప్పేసి చెప్తా. దృష్టి దోషం పోవటానికి, సంబంధం కుదరటానికి మాత్రం చాలా చక్కగా సపోర్ట్ చేసింది.
ఓకే.
చాలామంది కూడా ఆ శక్తి కంకణము అనేటువంటి ధరించిన తర్వాత శుభవార్త చెప్పామమ్మా అన్నారు. అలా ఏంటంటే ప్రతి దైవిక వస్తువుకి కూడా ఒక శక్తి అనేటువంటిది ఉంది. సో అది అవి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మాత్రం ఒక శనివారం నాడు ఈ పరిహారం చేయండి. అతి త్వరగా మీ పిల్లలకి చక్కని సంబంధం కుదురుతుంది నాన్న.
ఓకే అమ్మా. ఇక ఒక నిమిషంలో పిల్లలకి చదువుల విషయంలోకి ఎడ్యుకేషన్ లాకెట్ గురించి వివరిస్తారు.
అవును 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 తప్పకుండా. పిల్లలకి చదువు అనేటువంటిది మనం అందించేటువంటి ఆస్తి ఏంటంటే చదువే.
అవును
వాస్తవంగా చదువు అనేటువంటి ఆస్తిని ఇస్తే ఎవరు దోచుకెళ్ళలేరు.
అవును అవును
ప్రధానంగా ఇప్పుడు స్థిరాస్తులు కావచ్చు, ఏ ఆస్తులైనా ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు కోల్పోవచ్చేమో, కానీ చదువు అనే ఆస్తిని మాత్రం ఎవ్వరు కూడా దోచుకెళ్ళలేరు. కాబట్టి ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటారు. అది వాళ్ళ మెడలో కట్టడం వలన పిల్లల స్టూడెంట్స్ చాలామంది డైరెక్ట్గా వస్తారు, కట్టించుకుంటారు.
అవును
రాలేని వాళ్ళకైతే నేను పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. అది మెడలో కట్టించుకున్న తర్వాత మాత్రం పిల్లలు చదువులో బాగా రాణిస్తున్నారు అనేటువంటిది అయితే ఫీడ్బ్యాక్ ఎక్కువ మంది ఇచ్చారు. చాలా చక్కగా, ఎందుకంటే లాకెట్ కట్టుకోవటం అంటే అది సపోర్ట్ చేస్తుంది, అంతే తప్పించి ఇది ఒకటి కట్టుకొని అసలు చదువుకోకుండా రాలేదనంటే ఎప్పుడు రాదు.
అవును
మన కష్టం అనేటువంటిది ఉంటుంది, చదవాలి తప్పనిసరిగా, దానికి ఇది కొంచెం సపోర్ట్ చేస్తుంది. అదృష్టము అనేటువంటిది, ఎందుకంటే ఎంత కష్టపడి చదివినా మనకంటే అదృష్టం రెండు అడుగులు ముందు నడవాలి ఎవరికైనా సరే.
అవును.
సో ఆ అదృష్టం అనేటువంటిది కూడా ఉండి చదువులో రాణించే అవకాశం ఉంటుంది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాడు కూడా చక్కగా కట్టించుకోవచ్చు. అలాగే ప్రమోషన్ కోసం కూడా ఎక్కువ మంది ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళకు కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే అమ్మా. ఇక అందరం ఎదురు చూసే విషయంలో చక్కటి మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్పబోతున్నారు?
ఓకే, మంచి మాటల్లో భాగంగా వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి కూడా ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా.
అవును.
అది దగ్గర ఉంచుకోవటం వలన, వాస్తవంగా అది కలెక్ట్ చేసుకోవటం వలన నెగటివ్ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. ఇంతకుముందు మనం చర్చించుకున్నట్టు అది వాస్తుపరంగా కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, అలాగే అది ఆరోగ్య విషయంగా కావచ్చు, అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది అది వారాహి యంత్రం కిట్ అనేటువంటిది. అలాగే మనకి ఎప్పుడు కూడా తెలియజేస్తుంటారు దైవిక వస్తువులు అనేది శ్రీచక్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, ఆకర్షణ శిల, మత్స్య యంత్రము. మత్స్యయంత్రం అనేది ప్రధానంగా వాస్తుకి శుభవార్తలు వినడానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది. అది దానికి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు చేయటం వలన అది అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. వాస్తవంగా అది ఒక్కటే ఎలా పనిచేస్తుంది అంటే మార్కెట్ నుంచి కొనుక్కొని వస్తారు చాలామంది.
అవును అవును.
కొనుక్కొని వచ్చి వాళ్ళే చెప్పారు, అమ్మగారు మేము మార్కెట్ నుంచి తెచ్చాం కానీ ఏ రిజల్ట్ లేదు లేదని చెప్పేసి మళ్ళీ మీ చేతుల మీదుగా తీసుకెళ్ళాము, శుభవార్తలు వింటున్నాము, శుభకార్యాలు జరుగుతున్నాయి, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు అని. అంటే ఏ వస్తువుకైనా మనం అంత శక్తి ధారపోయటం వలన అది వర్కౌట్ అవుతుంది.
ఓకే.
అంతే తప్పించి మామూలుగా మార్కెట్లో తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇచ్చేస్తే మాత్రం ఎలాంటి ఫలితాలు అనేది పొందలేరు.
కరెక్ట్.
కాబట్టి దానికి అంత శక్తిని ధారపోయాలి. అలాగే ఈరోజు ఏవైతే తెలియచేస్తున్నానో ఇలాంటివి ప్రతిరోజు కూడా ఎన్నో తెలియచేయటం జరుగుతుంది.
మంచి మాటలు అనేటువంటివి. ఈ మంచి మాటలు అనేది G S I T A S A R M A Sita Sharma YouTube channel subscribe చేసుకుంటే ప్రతిరోజు కూడా ఎన్నో ఎన్నెన్నో వినొచ్చు. అలాగే కొంతమంది కోర్టు సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఈ వారాహి యంత్రం కిట్ అనేది సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
అలాగే కోర్టు సమస్యలతో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైనా వెళ్లాల్సి వచ్చింది కోర్టుకి, వాళ్ళకి సంబంధం లేకుండానే వెళ్ళవలసి వచ్చింది.
హ్మ్. అవును.
కొంతమంది వాళ్ళది ఎలాంటి మిస్టేక్ లేకుండా కూడా వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి.
అవును.
అలాంటప్పుడు ఏ రోజైతే మీరు కోర్టుకి వెళ్ళాలో ఆ రోజు కొన్ని మిరియాలు అలాగే కొంచెం పంచదార నోటిలో వేసుకొని అది నములుతూ ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతే బయలుదేరితే కనుక తప్పకుండా మీకు అనుకూలం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఎలాంటి మిస్టేక్ లేకుండా కూడా కొంతమంది అలా వెళ్ళవలసి వస్తుంది.
హ్మ్. ఓకే. అనుకున్నవన్నీ కరెక్ట్‌గా.
అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే కనుక డెఫినెట్గా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సరిపోతుంది.
ఇంకా ఏమైనా సరే ఎక్కువగా సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే అమ్మ, చాలా అద్భుతమైన విషయాలు ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా మా అందరితో పంచుకున్నారు. ముఖ్యంగా వాస్తు సమస్యలు, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు, ధన ప్రాప్తి కోసం, అలాగే వారాహి కిట్ గురించి కూడా అమ్మ చాలా చక్కగా వివరించారు. కాబట్టి ఏ వస్తువులు కావాలన్నా స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతక రీత్యా ఏది సెట్ అవుతుందో అమ్మ మాటల్లోనే మీరు మాట్లాడి తీసుకోవచ్చు. అమ్మ ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతా శర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, Hyderabad.
Phone number nine three four seven double nine eight zero three nine.